మంగళగిరి పట్టణంలోని గౌతమ బుద్ధ రోడ్లో నందివెలుగు కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ లిమిటెడ్ నాలుగవ శాఖను గురువారం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా భాష్యం విద్యాసంస్థల chairman Shri Bhashyam Ramakrishna ribbon cut చేసి ప్రారంభించారు. అనంతరం రామకృష్ణ మాట్లాడుతూ సులభంగా రుణాలు ఇవ్వడం సొసైటీ బ్యాంకు ప్రత్యేకత అని అన్నారు. రాజధాని ప్రాంతంలో రైతులు, వ్యాపారులకు మెరుగైన సేవలు సొసైటీ అందిస్తుందని అన్నారు.
ఈ రోజున నందివెలుగు కోఆపరేటివ్ మ్యూచువల్ ఎయిడెడ్ సొసైటీ బ్రాంచ్ని మంగళగిరిలో ఏర్పాటు చేయడం జరిగింది. తోట లక్ష్మీ కోటేశ్వరరావు గారు ఈ కార్యక్రమానికి, ఈ బ్రాంచ్ని ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ గారికి, ఇతర పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Nandivelugu cooperative credit society thrift cooperative society అనేది ఇది నాలుగో బ్రాంచ్గా స్థాపించడం జరుగుతుంది మంగళగిరిలో. ఈరోజు ప్రారంభోత్సవం అయ్యింది. గుంటూరులో ఒక బ్రాంచి, విజయవాడలో ఒకటి ఉంది, నందివెలుగులో ఒకటి ఉంది. అంచెలంచెలుగా ఎదుగుతూ సామాన్య మానవుడికి చేరువ చేద్దామనే సర్వీసులను చేరువ చేసుకునే విధంగా ఈ నందివెలుగు కోఆపరేటివ్ బ్యాంక్ అనేది వ్యవహరిస్తూ ఉన్నది, మంచి సర్వీసుని ఇస్తూ ఉన్నది. అందులో భాగంగానే మంగళగిరిలో బ్రాంచ్ పెట్టడం అనేది చాలా అభినందనీయం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా ఈ బ్యాంకులో అకౌంట్లు ఓపెన్ చేసి మంచి వడ్డీని కూడా మిగతా బ్యాంకులన్నిటికంటే కూడా మంచి వడ్డీని ఈ బ్యాంక్ ఇస్తుందని చెప్పి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.